హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోబోయేది దొండకాయ ఫ్రై అండి. అది వెల్లుల్లి కారంతో ఎంత టేస్టీగా ఉంటుందో నేను చేయబోతున్నాను. వీడియో చేద్దాం రండి. ఇలా దొండకాయల్ని ఫ్రెష్గా లేతగా గింజ దొండకాయ తీసుకోండి. చక్కగా ఫ్రై చేసినప్పుడు బాగా మగ్గుద్ది అనమాట. ఇగో చూడండి, ఇలాగా నేను చీలికలు చేసుకున్నాను. నేను హాఫ్ కిలో దొండకాయలు తీసుకున్నాను కదండి. ఇవ్వండి రెండు ఈ సైజు పాయలు వెల్లుల్లిపాయ ముక్కలు ఇలాగా పొట్టు వలిచేసుకోండి. ఇవి ఎండుమిర్చి, ఒక చిన్న స్పూను జీలకర్ర అనమాట. ఇవి ముందుగా మనం ఆయిల్ అనేది లేకుండా ఎండుమిర్చి వేపేసుకుందాం. వెనకటి కాలంలో కూరల కారం చేసుకోవాలంటే పాత కుండలో వేపి ఆ వేపిన కారాన్ని దంచుకునేవారండి. ఆ టేస్ట్ వేరుంటుందన్నమాట. ఇప్పుడు ఏముందండి, కొనుక్కోవడం, తేవడం, ఎండలో పెట్టుకోవడం, కరకరామని ఎండిందా లేదా చూసుకోవడం, వెంటనే మిల్లాడించేయడం, ఆ కమ్మదనం అనేది పోయిందనమాట. అసలు మీరు ఇలా ట్రై చేయండి. మనకి కుండలే లేకపోయాయనుకోండి, సేవండి గిన్నెలో అయినా సరే వేపుకొని కారం కొట్టించుకొని వెల్లుల్లిపాయ చితకొట్టి వేయండి, ఎంత టేస్ట్గా ఉంటుందో అసలు. ఆ టేస్ట్ ఓన్లీ వైట్ రైస్లో కలుపుకొని తింటే ఒక నెయ్యి కానీ ఒక స్పూను లేదా ఆయిల్ కానీ వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంత బాగుండేవి. ఇప్పుడు అంత స్పీడ్ వంటలో స్పీడ్ స్పీడ్గా చేయడం వలన ఆ టేస్ట్లన్నీ కూడా మర్చిపోతున్నారు. మనం ఇలా వేపుకున్నాం కదండి, ఇలా వేపుకున్నాయి చితక్కొట్టేద్దాం. ఇదే కడాయిలో ముందుగా ఒక 4 స్పూన్లు ఆయిల్ వేద్దామండి. ఇదిగోండి, ఒక చిటికెడంత జీలకర్ర, ఒక చిన్న గుప్పుడు కరివేపాకు, ఈ కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకున్నాం కదండి. ఇవి ఒక్కసారి కలుపుకొని 2 నిమిషాలకు ఒకసారి, 3 నిమిషాలకు ఒకసారి మూత పెట్టుకొని చూసుకోవాలండి. నెమ్మదిగా మగ్గించుకోవాలన్నమాట. 5-6 నిమిషాల పైన మగ్గాయండి. ఇప్పుడు ఇలా సగం మగ్గిన దాంట్లో మనం ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ వేస్తానండి దొండకాయలు చాలా తొందరగా మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ వేసి ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇలా మగ్గిపోయింది కదండి. ఇంకొకసారి మనం కలయి పెట్టుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం నూరు పెట్టుకున్నాం కదండి కారాన్ని, వెల్లుల్లిపాయ ఎండుమిర్చి కారం అండి ఇది. వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసి చితక్కొట్టేస్తాం.
చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెల్లుల్లిపాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాత ఏంటంటే వెల్లుల్లిపాయలు మనం వలుసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని మగ్గిన తర్వాత తింటే నరాల్లో ఉన్న కొలెస్ట్రాల్ అనేది కరిగిపోద్దండి. అది కంపల్సరీ అందరూ చేయాలన్నమాట. చాలా మంచిదని కూడా డాక్టర్స్ మనకు సజెస్ట్ చేస్తున్నారు కదా. ఈ కారంతో 10 నిమిషాల పైనే మగ్గాలనమండి. 10 నిమిషాల పైనే మగ్గాలి కాబట్టి మనం కలుపుకున్న తర్వాత మూత పెట్టేద్దాం. ఒక స్పూను కొబ్బరి పొడి వేద్దామండి. ఎండు కొబ్బరి పొడి ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట.